My precious children of God, I welcome all of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను.
Today we are going to meditate Psalm chapter fifty-two verse eight.
ఈరోజు యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనాన్ని మనం ధ్యానించబోతున్నాము.
It says, I am like an olive tree flourishing in the house of God.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
Let me read it from the Bible. It's so beautiful.
మరొకసారి ఈ అద్భుతమైన వచనాన్ని చదువుదాము.
I am like a green olive tree in the house of God.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
My friends, how are you living before the Lord?
ప్రియ స్నేహితులారా, ప్రభు ఎదుట మీరు ఏ విధంగా జీవిస్తున్నారు?
Psalm eleven four says, the Lord is in His holy temple.
పదకొండో కీర్తన నాలుగో వచనం ప్రకారము యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు.
And also, if you read First Corinthians chapter three, verses sixteen and seventeen, it says, do you know that you are the temple of God and that the Spirit of God dwells in you?
అదేవిధంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు పదహారు పదిహేడులో చదివితే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
Just like a green olive tree, you will receive the power of God and the blessing of God, and you will become a temple of God.
ఒక పచ్చని ఒలీవ చెట్టు వలె మీరు దేవుని యొక్క శక్తిని, ఆశీర్వాదమును పొందుకొని ఆయన ఆలయముగా మారుతారు.
Second Corinthians chapter six verse sixteen and Ephesians chapter two verse twenty-one says that
రెండో కొరింథీ ఆరు పదహారు మరియు ఎఫెసీ రెండు ఇరవై ఒకటిలో ఆ విధంగా వ్రాయబడి ఉన్నది.
you can be a green olive tree.
మీరు దేవుని సన్నిధిలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటారు,
That means prosperity.
అనగా అభివృద్ధిని కలిగి ఉంటారు.
You say, I don't have this, I don't have peace, I don't have joy, I don't have money, I don't have this and that all the time, murmuring, murmuring. People are murmuring like that in their family life.
అయ్యో, నాకు అది లేదు, ఇది లేదు, సంతోషం, సమాధానం, డబ్బులు ఏవీ లేవంటూ కుటుంబ జీవితం గురించి సనుగుతూ ఉంటారు.
But when you become the temple of God, you will receive the prosperity of God.
అయితే మీరు దేవుని ఆలయంగా మారినప్పుడు దేవుని యొక్క అభివృద్ధిని మీరు పొందుకుంటారు.
Haggai chapter two verse seven says, I shall fill this temple with glory.
హగ్గై రెండో అధ్యాయము ఏడో వచనం ప్రకారము, నేను ఈ మందిరమును మహిమతో నింపుదును అని ప్రభు అంటున్నాడు.
When you become the temple of God, the Holy Spirit will come and dwell in you and with you.
మీరు దేవుని ఆలయముగా మారినప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చి మీలో మీతో నివసిస్తాడు.
If you read Acts chapter two, Disciples of Jesus Christ, all of them received this experience.
అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయాన్ని చదివినట్టయితే యేసయ్య యొక్క శిష్యులందరూ ఈ అనుభూతిని చెందారు.
Acts tenth chapter, Gentile Cornelius received this experience.
అపోస్తుల కార్యములు పదవ అధ్యాయంలో అన్యుడైన కొర్నేలి ఈ అనుభవాన్ని పొందుకున్నాడు.
So they all received prosperity in the spirit.
వారందరూ ఆత్మలో అభివృద్ధిని పొందుకొని ఉన్నారు.
Maybe not in the worldly way.
ప్రపంచ విధంగా ఒకవేళ పొందుకోలేదేమో.
My friends, receive this power of God and you will become a temple of God.
ప్రియ స్నేహితులారా, మీరు దేవుని శక్తిని పొందుకున్నప్పుడు దేవుని ఆలయముగా మీరు మారుతారు.
Hallelujah.
Hallelujah!
We will be filled with the power of God,
దేవుని శక్తితో మనం నింపబడతాం.
the presence of God.
దేవుని సన్నిధానముతో నింపబడతాం.
And the Lord will do everything for you.
ప్రభు మీ కొరకు అన్నిటినీ చేస్తాడు.
And you can bring glory to the name of the Lord.
మీరు దేవుని నామానికి మహిమను తీసుకుని వచ్చెదరు.
The Lord is going to bless you with such a life today.
ప్రభు ఈరోజే అటువంటి జీవితంలో మిమ్మల్ని నింపబోతున్నాడు.
If you believe, you shall see the glory of God.
మీరు నమ్మినట్టయితే దేవుని మహిమను మీరు చూచెదరు.
Do you believe that?
మీరు నమ్ముతున్నారా?
Let us pray and get filled with the power of God right now.
ప్రార్థించి ఇప్పుడే దేవుని యొక్క శక్తితో నింపబడదాము.
Father, thank you, Lord, for the provision you have made
తండ్రి, మీరు చేసినటువంటి సమకూర్పును బట్టి వందనాలయ్యా.
for the Holy Spirit, for making us the temple of God.
పరిశుద్ధాత్మను బట్టి వందనాలు. దేవుని ఆలయముగా మమ్మల్ని చేసినందుకై వందనాలు.
Your children are watching, Father.
నీ బిడ్డలు వీక్షిస్తున్నారయ్యా.
So many people say they don't have peace.
మాకు సమాధానం లేదు అని అనేకులు అంటూ ఉన్నారు.
They don't have joy.
సంతోషము లేదు, ఎటువంటి ఆశీర్వాదం వారికి లేదు.
They don't have any blessing. But Lord, let fill them with the power of God right now.
ప్రభువా, వారిని ఇప్పుడే నీ యొక్క శక్తితో నింపండయ్యా.
Let every home receive this power of God.
ప్రతి గృహము ఈ దేవుని శక్తిని పొందుకుందురుగాక.
Every individual receive this power of God.
ప్రతి వ్యక్తి దేవుని శక్తిని పొందుకుందురుగాక.
Let them shine for your glory.
నీ మహిమార్థమై వారు ప్రకాశించుదురుగాక.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
Lingala Tejaswini, along with you, I wish your beloved parents, Mister Lingala David and Missus Mani, on their thirty-first wedding anniversary. Happy blessed anniversary.
నాకు అమూల్యమైన సహోదరియగు మీ యొక్క తల్లిదండ్రులకు ముప్పై ఒకటవ సంవత్సరం వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను.
According to Psalm thirty-four five, those who look to him are radiant, their faces are never covered with shame.
ముప్పై నాలుగవ కీర్తన ఐదవ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును.
Father, bless Brother Lingala David and Sister Mani with divine health and blessings.
తండ్రి, వీరిని మీరు ఆశీర్వదించండి ప్రభువా. దైవికమైన ఆరోగ్యమును ఆశీర్వాదములను వీరికి మీరు అనుగ్రహించండి.
Lingala Tejaswini, have a wonderful life partner and a good job.
వీరికి అద్భుతమైన జీవిత భాగస్వామిని, మంచి ఉద్యోగమును అనుగ్రహించండి ప్రభువా.
Manoj Kumar and Sravya have a blessed married life in the name of Jesus.
వీరికి ఆశీర్వాదకరమైన వైవాహిక జీవితమును యేసు నామములో అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేయిచు ఉన్నాము తండ్రి.
Amen. God bless you.